ఇండియాలో మాత్రమే ఇన్ని కోట్ల మంది దేవుళ్ళు ఎందుకున్నారు? అసలు సీక్రెట్ ఇదే. భారత్ అనగానే ప్రపంచానికి ముందుగా గుర్తొచ్చేది భిన్నత్వం. అందులోనూ ఆధ్యాత్మికతలో మన దేశం రూటే సపరేటు. అసలు ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా మన దేశంలోనే ముక్కోటి దేవుళ్ళు, దేవతలను, గాడ్స్ ఇన్ ఇండియాను పూజిస్తారు. నదుల్లో దైవత్వం ఉప్పొంగే, పచ్చని చెట్ల ఆకుల్లో దేవుడు పలకరించే అద్భుతమైన దేశం మనది. ఇన్ని రూపాల్లో దైవం కనిపించడానికి ప్రధాన కారణం మనం దేవుళ్లను కొత్తగా సృష్టించడం కాదు, ప్రకృతిలో వాళ్లను ప్రతిచోటా కనుక్కుంటూనే ఉండటం. ఇక్కడ భక్తి అనేది వానొచ్చినప్పుడు మలిచే అడవిపూలంత సహజంగా వికసిస్తుంది. అందుకే మన దేశం ఆధ్యాత్మికతకు అసలైన అడ్డాగా మారింది. దేవుడొక్కడే, కాని రూపాలనేకం. మన ప్రాచీన ఋషుల ఆలోచనలు ఋగ్వేదంలోని ఒక గొప్ప మాటతో మొదలవుతాయి. ఏకం సత్ విప్రా బహుధా వదంతి. అంటే సత్యం ఒక్కటే, కాని తెలివైనవాళ్లు దాన్ని పలు రకాలుగా పిలుస్తారు. ఈ ఒక్క లైన్ మన వాళ్ల ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేసింది. అనంతమైన దేవుడిని ఒకే రూపంలో ఒకే పేరుతో బంధించలేమని గ్రహించిన మన ఋషులు ఎవరికి ఇష్టమైన రూపంలో వాళ్లు దేవుడిని కొలుచుకునే స్వేచ్ఛను మనకిచ్చారు. నడిచే నేలే ఓ పురాణం. ఇండియాలో అడుగుపెడితే సజీవంగా ఉన్న పురాణాల్లో నడుస్తున్నట్లే అనిపిస్తుంది. కైలాసపర్వతం శివుడి తపస్సుకు కేరాఫడ్రెస్ అయితే, గంగానది మనుషుల పాపాలను కడగడానికి ఆకాశం నుంచి దిగొచ్చిన అమ్మ. సాక్షాత్తూ ఆ పరమశివుడే వారణాసిని సృష్టించాడని బృందావనంలో ఇప్పటికీ కృష్ణుడి అల్లరి నవ్వులు వినిపిస్తాయంటారు. అయోధ్య అనగానే రాముడి అడుగుజాడలే గుర్తొస్తాయి. దేవుళ్లు నడియాడిన నదులు, కొండలు, అడవులు ఇప్పటికీ మన దేశంలో సజీవంగానే ఉన్నాయి. ప్రకృతిలోనే దైవం. మన దగ్గర పంచభూతాలు అంటే కేవలం వనరులు కాదు, మన ప్రాణదాతలు. నిప్పును అగ్నిదేవుడిగా, గాలిని వాయుదేవుడిగా, నేలను భూదేవిగా ఆరాధిస్తాం. నదులన్నీ దేవతలే. రావి, మర్రిలాంటి చెట్లు దేవతలకు నివాసాలు. ఆవులు, పాములు, కోతులు, ఏనుగులు ఇలా ప్రతి జంతువు ఏదో ఒక దేవుడికి వాహనంగానో దైవస్వరూపంగానో పూజలందుకుంటున్నాయి. ప్రకృతి మొత్తాన్ని ఒక పెద్ద గుడిగా మార్చేసిన ఘనత మనదే. ప్రతి ఎమోషన్కు ఒక దేవుడు. మన దేవుళ్ళు మనుషుల ఎమోషన్స్కు, అవసరాలకు తగ్గట్టుగా ఉంటారు. చదువు, కళలు కావాలంటే సరస్వతిని, సిరిసంపదలు కావాలంటే లక్ష్మీదేవిని అడుగుతాం. చెడును నాశనం చేసేందుకు దుర్గాదేవి ఉంటే, మార్గనిర్దేశం కోసం శివుడున్నాడు. విశ్వాన్ని నడిపించేందుకు విష్ణుమూర్తి, స్వచ్ఛమైన ప్రేమకు కృష్ణుడు, ఇలా మనిషిలోని ప్రతి ఆశకు, పోరాటానికి ఒక దైవరూపం ఉంది. మన ఇలవేల్పులు, గ్రామదేవతలు. అందరికీ తెలిసిన దేవుళ్లతోపాటు ప్రతి ఊరికి సొంతంగా గ్రామదేవతలు, కులదైవాలు ఉంటారు.
పంటలను, పిల్లలను కాపాడేది ఈ దేవతలే అని ప్రజల నమ్మకం. పెద్ద గుళ్లల్లో ఉండే దేవుళ్లకంటే సామాన్యుల కష్టసుఖాల్లో తోడుగా ఉంటూ రోగాలను నయం చేసే ఈ గ్రామదేవతలే ప్రజలకు ఎంతో ఆప్తులు. మన కళ్లముందే తిరిగే కథలు. రామాయణం, మహాభారతాలు, పురాణాల్లోని దేవుళ్ల కథలు ఎప్పుడూ పుస్తకాలకే పరిమితం కాలేదు. నాటకాలుగా, జానపద పాటలుగా, పండుగల్లో, ఊరి గోడలమీద బొమ్మలుగా అవి ఎప్పుడూ మన కళ్లముందే తిరుగుతూ ఉంటాయి. దేవుళ్ళు కేవలం పాత చరిత్రలా కాకుండా మనతోపాటే జీవిస్తున్నారన్న ఫీలింగ్ కలగడానికి ఇదే అసలు కారణం. దేవుళ్లను ఇళ్లకు రప్పించే వేడుకలు. రాముడి తిరిగొచ్చిన ఆనందంలో దీపావళి జరుపుకుంటే, కృష్ణుడి ఉత్సాహాన్ని ప్రతిఫలిస్తూ హోలీ రంగులు చల్లుకుంటాం. అమ్మవార్ని నవరాత్రిగా కొలుస్తాం. వినాయక చవితికి ఊరంతా ఒక్కటై గణపయ్యను ఘనంగా పూజిస్తాం. ఇవన్నీ కేవలం ఆచారాలు కాదు, దేవుళ్లను మన ఇళ్లకు, మన మనసుల్లోకి ఆహ్వానించే గొప్ప పండుగలు. అలాగే గొప్ప సాధువులు దైవాంశ సంభువులుగా పూజలందుకుంటారు. ప్రజలకు మంచి చేసిన స్థానిక వీరులు దేవుళ్లుగా మారిపోతారు. ఈ ఓపెన్ మైండ్ వల్లే దేవుడు ప్రతి జనరేషన్కు తగినట్లుగా కొత్త రూపాల్లో మన ముందుకు వస్తూనే ఉన్నాడు. వేల ఏళ్లు గడుస్తున్నా ఇండియా కేవలం దేవుళ్లున్న దేశంగానే కాదు, భగవంతుడు ఇప్పటికీ అడవుల్లో, నదీతీరాల్లో, చెట్ల కింద సామాన్యులతో పాటే నడిచే పుణ్యభూమిగా మిగిలిపోయింది. దేవుణ్ణి నమ్మేవాళ్లకు, వెతికేవాళ్లకు ఈ ఆధ్యాత్మిక ప్రపంచం తలుపులు ఎప్పటికీ తెరిచే ఉంటాయని చెప్పడానికి ఇదే పెద్ద నిదర్శనం.